నేనైతే వెనకకు రాను, మీ ముంగటుంటా, నేను ముందుండి నడిపిస్తా. మీరు కూడా నాతో పాటు అండగా ఉండి ఈ చెరువును చేసుకుందాం. మరి ఇటువంటి సరే ఇది రాజకీయం మన చెరువుకు మనకు ఉన్న బాధ కాబట్టి నేను మరి ఇటువంటి ఊర cheruvu పండుగ మనకు అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ కేటీఆర్ గారికి, మరియు ఎమ్మెల్యే ప్రభుత్వ గంప గోవర్ధన్ గారికి, ఎంపీపీ లోయపల్లి నరసింహరావు గారికి, మరి నాతో పాటు ఇక్కడ ఉండి ఈ రోజు మరి మన గ్రామస్తులు కొందరు ఇక్కడనే వంటలుగా వండినారు. మన విలేజ్ ప్రెసిడెంట్, ఉప సర్పంచ్ గారు, ఇంకా చాలా మంది పేర్లున్నాయి. కొందరు పేర్లు చెప్పకపోయినా అన్యతగా భావించొద్దు. మరి యువకులైతే చెప్పగానే ఉడక వచ్చేసి పాపం యువత మొత్తం పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ సహకరించారు. ముఖ్యంగా ముదిరాజ్ యువకులు మాత్రం ఇక్కడికి వచ్చేసి ఒక్కసారి చెప్పగానే మన cheruvu భయ నడుతుంటే అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉండి వంటల దగ్గరుండి చేసినారు. మరి ఇప్పుడు మీకు ఈ బతుకమ్మలు అందులో చెరువులో అందరం ఐక్యంగా వేసి కలిసికట్టుగా లైన్ గా వేసి చెరువులో బతుకమ్మలు వేసిన తర్వాత మహిళలకు ఇక్కడ సైడ్ భోజన సౌకర్యం ఉన్నది, మరి మగవారికి అక్కడ భోజన సౌకర్యం ఉన్నది. దయచేసి లైన్ పద్ధతిలో రండి. ప్రతి ఒక్కరు కూడా భోజనం ఉన్నది. మినిమం 500 మందికి భోజనం చేసినాం. నాకైతే 400 మంది ఉన్నట్టు కొడుతుంది. అందరికి సరిపోతుంది. కొద్దిగా ఎవరికైనా తక్కువ ఆట కానీ దయచేసి అర్థం చేసుకోవాలి. మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున గ్రాండ్ గా చేసుకుందామని ఎవరు కూడా అన్యతగా భావించొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన మా మహిళా సోదరిమణులకు, అక్కలకు, అమ్మలకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్టి అవకాశం ఇచ్చిన మన గ్రామస్తులందరికీ నా యొక్క తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా. మన గ్రామం తరపున కూడా జై తెలంగాణ.
మన cheruvu మనకు వచ్చిందని ఇంకా పండుగ చేసుకుందాం పెద్దగా.